అనంతపురం నగరంలో శ్రీ వినాయక చౌక్ సప్తగిరి సర్కిల్ నందు గణనాయకుడు ఏ విధంగా ఉన్నాడో ఒకసారి చూడండి. అలంకరణ కలకత్తా నుంచి ప్రముఖమైన కళాకారులు వచ్చి మన అనంతపురంలో అక్షరధామ్ గుడి యొక్క నమూనాని తయారు చేసి ప్రజలందరికీ కనువిందులు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్షరధామ్ దేవాలయాన్నే ఇక్కడ ఉంచారు అన్నట్లుగా మహేశ్వరి డెకరేటర్స్ వారు అంత అలంకార ప్రియంగా చేశారు. అదేవిధంగా ప్రతినిత్యము పూజలు, ఆరాధ్యము, మంచి భక్తితో పూజలు చేస్తూ హోమం నిర్వహించి ప్రజలందరికీ వేలాది మందికి అన్నదానాన్ని చేశారు శ్రీ గణేష ఉత్సవ సమితి అనంతపురం వారు. నాలుగవ రోజు శ్రీవారి మండపంలో సహస్రమోదక మహాగణపతి హోమం అనంతరం వేలాది మందికి అన్నదానం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా విద్యుత్ దీపాలంకరణ సౌండ్ సిస్టమ్ను చేసిన వారు టిఎన్ సౌండ్స్ హైదరాబాద్ వారు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు గణనాయకునికి అత్యంత భక్తితో వివిధ రకాల విద్యుత్ దీప కాంతులతో ప్రతిరోజు పూజలు నిర్వహించడం జరిగినది. ఇప్పుడు చూద్దాం. మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు మహామంగళహారతి విశేష పూజా కార్యక్రమాల్లో భక్తాదులు హారతిని చూసి తన్మయత్వంలో ఆ వినాయకుడే ఇక్కడికి వచ్చాడనే విధంగా వివిధ వాయిద్యాలతో చేయడం జరుగుతుంది.
जय गणेश, जय गणेश, जय गणेश देवा। माता जाकी पार्वती, पिता महादेवा।
ఇక్కడ చూపిస్తున్న మట్టి వినాయకునికి పూజలు అందుకుంటున్నాడు గణనాయకుడు, వినాయకుడు, భుజనాయకుడు. ఈ వినాయకుడినే శ్రీ గణేష్ ఉత్సవ సమితి వారు మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయబోతున్నారు.